తులసి స్వామివారి విగ్రహాన్ని పట్టుకుని గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. ఇక మరోవైపు బసవరాజు సిద్ధుతో హోమం జరిపిస్తూ ఉంటాడు. ఎట్టి పరిస్థితిలో తులసి సిద్ధు కలవకూడదు, సిద్ధు హోమం నుంచి లేవకుండా నువ్వే చూసుకోమ్మా అని బసవరాజు తన తల్లికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు తులసి స్వామివారి విగ్రహాన్ని పట్టుకొని కోనేటి దగ్గరకు వెళ్ళి కోనేటిలో మునుగుతూ ఉంటుంది. ఆ సమయంలో కనిష్క బసవరాజుకి సైగ చేస్తూ ఉంటుంది. కోనేటిలో మునిగిన తులసి చేతిలో నుంచి స్వామివారి విగ్రహం మాయమైపోతుంది. ఇక తులసి కోనేటిలో నుంచి ఒక్కసారిగా లేచి స్వామివారి విగ్రహం మాయమైపోయింది అని చెప్పి చెప్తూ ఉంటుంది. విగ్రహం అక్కడే ఎక్కడ ఉంటుంది చూడమ్మా అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఎక్కడ చూసినా కూడా విగ్రహం కనిపించట్లేదండి అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. స్వామివారి విగ్రహం చేజారిపోయిందంటే పెద్ద అరిష్టం. ఎవరి చేతి నుంచైతే స్వామివారి విగ్రహం చేజారిపోయిందో వారికి శిరోమండలం చేపించాలి అని పూజారి గారు చెప్పడంతో తులసి కోనేటిలో నుంచొని ఏడుస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి, సీనయ్య టెన్షన్ పడుతూ బాధపడుతూ ఉంటారు. తులసికి శిరోమండలం అని తెలిసి సిద్ధు హోమం నుంచి లేచి వస్తాడా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.